కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే కేంద్ర ప్రభుత్వం సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అది చేస్తే దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారంటే ఈ సన్నాసులకి ఏం చెప్పాలా? వైసీపీ సన్నాసులకి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఏదైనా మాట్లాడుతున్నామంటే, ఒక పని చేసామంటే అక్కడ నష్టపోయినటువంటి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఆదుకునే విధంగా ఉండాలి తప్ప ఈ ట్రోలింగ్ ఎందుకు? మీరు వాళ్ళు ఐదు వేల కోట్ల పదివేల కోట్ల నష్టం వచ్చిందంటే మీరు యాభై వేల కోట్ల నష్టం వచ్చిందని చెప్పొచ్చు కదా. మీరు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, పంట పంట పొలాలన్నీ పోయిన ఒక వారం తర్వాత వచ్చి కనీసం మాట్లాడి కేంద్ర ప్రభుత్వానికి ఏదైనా విజ్ఞప్తి చేశాడా? అధికారులు బీకెత్తాడంటే ఈయనకి ఏదో అధికారం ఉన్నట్టు. వాస్తవంగా ఆయన చాలా భ్రమలో ఉన్నారు.
అట్లాగే ఇంకో విమర్శ చేస్తున్నారు సార్, మేమేమో ఒకే హెలికాప్టరే వాడుకున్నాము, మీరు మూడు హెలికాప్టర్లు వాడుతున్నారు, లోకేష్కి ఒకటి, చంద్రబాబుకి ఒకటి, మన పవన్ కళ్యాణ్ గారికి ఒకటి అని బాగా విమర్శలు చేస్తున్నారు సార్. ఆ హెలికాప్టర్లు గోలేందంటారు మీరు?
ఇప్పుడు ముప్పై కిలోమీటర్లకు ఒక హెలికాప్టర్ వాడాడు మన జగన్మోహన్ రెడ్డి. మరి అప్పుడేమయ్యాయి ఈ నోర్లు పాసిపట్టిపోయినాయా? ఇప్పుడు అత్యవసరంలో హెలికాప్టర్ వాడాల్సి వస్తుందండి. ఒక దేశ నాయకులు, ఒక రాష్ట్ర నాయకులు అయినప్పుడు హెలికాప్టర్స్ వాడతారండి, అది అవసరం. అక్కడ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉంటాయి, అక్కడ చేయాల్సిన చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ నీకేం తెలుస్తుంది? నువ్వు ఎప్పుడైనా బయటకు వస్తే కదా. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అనేవాడు బయటకు వచ్చాడా? అభివృద్ధి మీద ఎప్పుడైనా విలేకరుల సమావేశమైనా ఏర్పాటు చేశాడా ఈ అభివృద్ధి చేశానని? అది కూడా చెప్పుకోలేనటువంటి అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఈ వేళ వచ్చి ఏదో చేసేస్తాను, ఏదో ఇచ్చేస్తానంటే ఎవరు నమ్ముతాడు?
సార్, ఇలాగే ఈ ఎర్రచందనం గురించి కూడా ఆయన పరిశీలించడానికి వెళ్ళారు, అది ఆ విషయం మీకు తెలిసింది. దీని మీద కూడా ట్రోల్ చేస్తున్నారు. ఆయన చేసి అక్కడ వెళ్ళి చేసింది ఏం లేదు, సినిమాలో ఎక్స్పోజ్ సినిమా అంటే సినిమాలో వెళ్ళి ఎక్స్పోజ్ చేస్తున్నట్టు ఆ విధంగా చేస్తున్నారు తప్ప ఏ విధంగా చర్యలు జరగట్లేదని చెప్పేసి అంటున్నారు.
సినిమా షూటింగ్.
దీన్ని కూడా
ఏం చేయాలి మరి? వాళ్ళకి తెలివి ఉందా అంటే ఇంట్లో పడుకోవాలా జగన్మోహన్ రెడ్డిలాగా? ఇంట్లో పడుకుని బట్టలు నొక్కాలా? ఒరే, పరిపాలన అంటే నాలుగు రకాలుగా తిరగాలి, అన్నీ అబ్జర్వ్ చేయాలి, అన్ని నష్టాలు కష్టాలు చూడాలి, అక్కడ ఏం జరుగుతుందో క్లియర్గా ఎగ్జామ్ చేసుకోవాలి, ఖచ్చితంగా అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని పూర్తిగా అవలోహనం చేసుకుని అక్కడ ఏ రకమైన కార్యక్రమం చేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రతి విషయంలో కూడా అతను ముందడుగు వేసుకుంటూ అడవుల్లోకి ఆ గుట్టల్లోకి వెళుతూ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా ట్రోల్ చేస్తున్నారంటే ఈ సన్నాసుల జీవితంలో మొన్నటిదాకా పదకొండు అంటున్నారు, ఇంకొక ఐదుకు పడిపోతారు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు అన్నాడు కదా, వన్ సెవెన్ తీసేస్తే ఫైవ్ ఉంటుంది, ఆ ఫైవ్కి వచ్చేస్తారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి ప్రజల పట్ల ఎలాంటి ఆదరణ లేదు, ఎలాంటి అభిమానము లేదు. ఈ కష్టాల్లో ఉన్నారు ప్రజలు, వారిని ఆదరిద్దామనే ఆలోచన లేదు.
ప్రభుత్వంలోని పెద్దల్ని నిలదీ నిలదీయాలి అనే ఇది లేదు. ఇన్ని వేల కోట్ల నష్టం పడి నష్టం నష్టం వచ్చిన రైతాంగానికి కేంద్ర ప్రభుత్వాన్ని సిఫార్సు చేయండి చంద్రబాబు నాయుడు గారు అనే అడిగే దమ్ము లేదు. ఏవో మాట్లాడుతూ ఉంటారు ఏ చేతగాని సన్నాసులు దద్దమ్మలు. దాని గురించి ఏం మాట్లాడతాం మనం?
సార్? అలాగే లడ్డు కల్తీ విషయంలో ముగ్గురిని ఇవాళ అరెస్ట్ చేశారు సార్, మరి దీని గురించి ఏమంటారు సార్ మీరు?
ఖచ్చితంగా ఎవడు ఏ అన్యాయం చేసినా ఇప్పుడు ప్రజాసొమ్మును దోస్తు, ఇప్పుడు లడ్డు కల్తీ లడ్డు కల్తీ అంటే ప్రజాసొమ్మును దోయడమే. ఈ ఆర్థిక నేరస్తులే అసలు ప్రధాన సూత్రధారి, అన్ని రంగాల్లో ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. వీళ్ళు ప్రతి విషయంలో కూడా అటు శాండు, ఇటు మైనింగు, ఇటమ్మో సా మన లిక్కరు, వీళ్ళ చేయని స్కామ్ అంటూ ఏం లేదు. దోచేసారు, దోచేసి ప్రతి ఒక్కరిని దోపిడీ దొంగలుగా చిత్రీకరించాలని చెప్పి కొంతమంది వెధవలను ముందుకు నెడతారు. కొంతమంది వెధవలను ముందు ముందుకు నెట్టి పవన్ కళ్యాణ్కి ఐదు కోట్లు రోజుకి ఇవ్వాలి ఇలాంటివన్నీ మాటలు చెప్పిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళు దొంగలు కాబట్టి వీళ్ళని కూడా దొంగలు చేసేయాలి. విధి వాళ్ళ పన్నాగం. జడశ్రవణ్ అనేటటువంటి ఒక వెధవ పవన్ కళ్యాణ్ పద్దాకా ట్రోల్ చేస్తూ పవన్ కళ్యాణ్కి రోజుకి ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు ఇస్తాడు, వీడు చూశాడంట, కల్లోకి వెళ్ళావురా బాబు. ఆ సన్నాసి వెధవ ఒకడు ఆడు జడ్జిని అని చెప్పుకుంటాడు. నాకేం అర్థం కాదు, ఈ జడ్జిలు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదండి. న్యాయమూర్తి అంటే ఎంత గౌరవప్రదమైనటువంటి ఆ వృత్తి అది. నేను జడ్జి చేశానన్నాడు, ఆడు ఎందుకు జడ్జి చేశాడో, ఎందుకు రిజైన్ చేశాడా, సస్పెండ్ చేశారా? ఇలాంటి వెధవను కూడా తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ని ఇష్టానుసారంగా మాట్లాడిస్తున్నారు వైసీపీ నాయకులు. రేయ్, నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు పదకొండు నుంచి ఐదుకు పడిపోయే బాధ్యత ఈ జడసవన్ లాంటి ఎధవలు తీసుకుంటున్నట్టున్నారు. కొంచెం జాగ్రత్తగా వైసీపీ వాళ్ళు గమనించుకోవాలి. పవన్ కళ్యాణ్కి ఐదు కోట్లు రా, సినిమాలు యాక్ట్ చేస్తే రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చేవాళ్ళు ఈవేళ ఉన్నారు రోజుకి. మీరెవర్రా పవన్ కళ్యాణ్ కొట్టడానికి? మీ మీ ఎంత, మీ బతుకెంత? పవన్ కళ్యాణ్ కొనే బతుకుందా మీకు? సన్నాసులారా, సినిమా చేస్తే వంద కోట్లు ఇస్తారా? ఏం చేసుకుంటాడు ఆయన డబ్బులు? మహానుభావుడు అలాంటి బంగారులాంటి జీవితాన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి అట్టడుగున్నటువంటి వర్గాల్ని బాగు చేయాలనే ఆలోచనలో ఉంటే ఇష్టానురీతిగా ఇష్టానురీతిగా పవన్ కళ్యాణ్ ట్రోల్ చేస్తారా? ఇలాంటి కుక్క జడశర్మన్ లాంటి కుక్కని అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడతారా? సిగ్గుండాల. మీరు బతుకుతున్నారు, కుక్క బతుకుతుంది. ఏ ఎప్పుడైనా సమాజంలో యువత బాగుండాలి, అట్టడుగు వర్గాలు బాగుండాలని ఆలోచించే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈవేళ ప్రథమంగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉంటారు.
రీసెంట్గా కరెంట్ కూడా ఇచ్చారు ఒక.
రీసెంట్గా ఆ కొండ కోణంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, డెబ్బై సంవత్సరాలు పైబడి భారతదేశం స్వతంత్రం వస్తే ఈవేళ కరెంటు ఉన్నటువంటి ఈ నికృష్ట రాజకీయ నాయకులు ఈవేళ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ వెయ్యి యాభై కోట్లు పెట్టి వారి అభివృద్ధి కోసం కరెంటుని, అలాగే రోడ్డు మార్గాన్ని, మంచినీటి వసతిని కల్పిస్తే చూసి నేర్చుకోండి రా సన్నాసులారా. ఎప్పటికైనా అలాంటి వ్యక్తిని స్మరించుకుంటే మీరు ఫ్యూచర్లో మీ జీవితాలు కూడా బాగుంటాయి. అంతేగాని ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తే ఒక్కొక్కడికి ఏం జరుగుతుందో. ఇప్పుడు చాలామంది జడశ్రవణ్ అప్పుడు శ్రీరెడ్డి వీళ్ళు తీసుకున్నారు, నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడుకోవడానికి వాళ్ళ బాధ్యత తీసుకుంటే, వేళ కొంతమంది వెధవలు బయ బయలుదేరారు. జడశ్రవణ్ అని ఇంకోడు ఎవడో ఉన్నాడు, ఆ పేరు నాకు తెలియదు. వీళ్ళు ఐదుకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలక్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పేదంతా బాగానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ గారు దేని మీద పూర్తిగా స్పందించాలి కదా. ఇప్పుడు లడ్డు గురించి స్పందించట్లేదు, Tirupati లడ్డు అన్యాయం జరిగింది రీసెంట్గా పెడుతున్నారు, దాని గురించి స్పందించాలి ఒక డిప్యూటీ సీఎం అంటే. ఇప్పుడు కలబంద కాడకి వెళ్ళాడు, దాని గురించి పూర్తిగా స్పందించట్లేదు.
కల కలబంద కాదు,
అదే ఎర్రచందనం సార్,
ఎర్రచందనం.
ఎర్రచందనం, ఎర్రచందనం.
ఎర్రచందనం సార్. అట్లాగే రేషన్ బియ్యం జరిగింది స్మగ్లింగ్, దాని గురించి పూర్తిగా పట్టుకుంది, అంతా చేసింది JanaSena, దాని గురించి పూర్తిగా స్పందించట్లేదు. ఇలా సగం సగం చేస్తే జనానికి డౌట్ వస్తుంది.
అధికారులకి అప్పచెప్పడం.
ఆయన పని చేసుకుంటూ పోతున్నాడు. స్పంది నేను నేను చెప్పేది వినండి.
పని ఏది సార్, విధానం ఏది పూర్తి అనేది ఒక ఒక విధానం పూర్తి అయిందా?
ప్రతి పని కూడా మీడియా ముందుకు వచ్చి నేను ఎర్రచందనాన్ని పట్టుకున్నాను, బియ్యం మీద స్పందిస్తాను, లడ్డు మీద పరిగెడతాను, అవన్నీ అయిపోయినాయండి. అవన్నీ పక్కన పెట్టండి. ఈవేళ పని చేసుకుంటూ ఇప్పుడు ఆల్రెడీ దాని మీద స్పందిస్తే వాళ్ళు ఒకడొకడు అరెస్ట్ అవుతూనే ఉన్నారు.
స్పందించాలి కదా సార్, చెప్పాలి కదా.
అది పక్కన పెట్టి పని జరుగుతుంది. కానీ ప్రతి విషయంలోనూ కూడా ఆర్థికంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ఎర్రచందనం వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఎర్రచందనం అక్కడ గోడౌన్లో ఉండిపోయింది.
మరి అమ్మచ్చు కదా, గవర్నమెంట్కి ఆదాయం తేవచ్చు కదా.
దాన్ని ఎవరు వా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, టెండర్ పెట్టారు, అవన్నీ జరుగుతున్నాయండి. ఒకసారిగా జరిగిపోవడానికి అది ప్రభుత్వ పని కాబట్టి నేనేమంటానంటే ఇలాంటి వ్యక్తిని ట్రోల్ చేయడం కాదు, మీరు చేయాల్సిన బాధ్యత మీరు చేయండి. ఆపోజిట్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళాడు, ఆ ఫ్యాంట్ ఏంటి అలాంటిది వేసాడు, ఆర్మీ ప్యాంట్ వేసాడు, ఎందుకు వేయకూడదు, ఎందుకు వేయకూడదని రూల్ ఏమన్నా ఉందా?
ఆర్మీ ప్యాంట్ వేసాడు, మరి వేయచ్చా సార్? రాజకీయ నాయకుడు వేయకూడదని విమర్శలు చేస్తున్నారు సార్, వేయకూడదని విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు వేయకూడదని రూల్ ఏమన్నా? నేను కూడా ఆర్మీ ప్యాంట్ వేస్తున్నా, యూనిఫామ్ ఉండదు కదా.
రాజకీయ నాయకుడికి సపరేట్గా యూనిఫామ్ లేదు కదా, ఎక్కడ ఎక్కడ లేదు కదా.
వైట్ ప్యాంటు వైట్ షర్ట్ ఉంది కదనా,
అదేం లేదు, అదేం లేదు, లేదా ఎక్కడ సపరేట్ డ్రెస్సింగ్ డ్రెస్ డ్రెస్ కోడ్ లేదు కదా.
రాజకీయ నాయకుడికి ఎప్పుడు ఎక్కడ సపరేట్ అసలు లేదు కదా, ఎక్కడైనా సరే.
అంటే ఆర్మీ ప్యాంట్ వేయకూడదు కదా.
ఇప్పుడు ఆయన కంఫర్ట్గా
ఎందుకు వేయద్దు? అది ఆర్మీ ప్యాంట్ మీ ఎక్కడ బయట కూడా చాలా ఆర్మీ ప్యాంట్ ఉంటాయి పురాలు.
ఏ ఇక్కడ కూడా ఎంత ఉందో ఇద్దరు ముగ్గురు చూశాను నేను.
ఇక్కడ ఎందుకు అమ్ముతుర్రు, బయట ఎందుకు అమ్ముతుర్రు?
అది పూర్తి ఆర్మీ ప్యాంట్ కాదండి. మన లోకల్లో చాలా చాలామంది మనోళ్ళు, నాకు కూడా ఉంది ఒక ప్యాంటు.
పూర్తి ఆర్మీ ప్యాంట్ కాదు అది.
నేనేమంటానంటే అది ఏంటి, కొన్ని సందర్భాల్లో కంఫర్ట్ కోసం వేస్తుంటారు. ఇప్పుడు అక్కడ కొండల్లోకి వెళ్తుంటారు, ఒకవేళ జారి పండ మోకాలకు పగలదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఆ ప్యాంటు. నిజంగా ఆయన ఏదో వేసుకుంటే ఆ ప్యాంటు గురించి ఎందుకు, ఆయన చేసిన పని గురించి మాట్లాడాలి. కానీ ప్యాంటు గురించి, ఆయన చేసిన కడ్రాయర్ గురించి మనకెందుకురా బాబు. ఆయన చేస్తున్న పని బాగుంటే అభినందించండి, లేదంటే ఏం చేయట్లేదని చెప్పండి. మీరు ఎలా చేస్తే బాగుంటుందో సలహాలు ఇవ్వండి, ప్రభుత్వం తీసుకుంటుంది. తీసుకోకపోతే ప్రజలు తీసుకుంటారు రేపొద్దున బాధ్యత. కాబట్టి మీరేం చెప్పరు, ఏమీ చేయరు, కానీ ఆయన్ని మాత్రం విమర్శిస్తుంటారు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అన్ని నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రిని విమర్శించరు. పవన్ కళ్యాణ్ ప్రతి పనిలో పాపం ఆయన చేసుకుంటా పోతుంటే ఆయన ఎందుకు విమర్శిస్తారు అంటే, పవన్ కళ్యాణ్ ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ కొండల్లో ఉన్నటువంటి గిరిపుత్రులకి ఎలాంటి కరెంటు సదుపాయం కానీ వాటర్ సదుపాయం కూడా లేకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రభుత్వం దగ్గర ఈ రాజకీయ నాయకుల దగ్గర కాళ్ళు పట్టుకుంటూ ఉండాలనా? వాళ్ళ భవిష్యత్తు బాగోవద్దా? వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా? ఏ ఇప్పుడుకొచ్చింది కరెంటు. ఒక్క ఇంతమంది వెధవులు మాట్లాడుతున్నారే, ఎవరికైనా బుద్ధి ఉందా? ఈ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఎవడన్నా రాజకీయ నాయకుడు చేశాడా?
ఇప్పుడు దాని గురించి మాట్లాడట్లేదు, చందనం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడు.
ఇప్పుడా అరే చంద్ర ఆయన వచ్చిన తర్వాత, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ లంబాడి తండాలు ఉన్నాయి, అవి బాగు చేయాలని చూస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులు ఎన్నో తండాలు ఉన్నాయి, వారి బాగు.
కరెంట్.
ఒరే మనతో పాటు వాళ్ళు సమానంగా బతకొద్దా? వారి బిడ్డలు చదువుకోవద్దా? వారి ఉద్యోగాలు చేసుకోవద్దా? అంటే ఎప్పుడూ కూడా వెనకబడిన వర్గం వెనకబడే ఉండాలా? అంటే మీ రాజకీయ కుతంత్రాల కోసం వందల కోట్లు వేల కోట్లు దోసేసి వాళ్ళనేమో సర్వనాశనం చేసినట్టు ఈ దుర్మార్గులు మాట్లాడే మాటలు. వాళ్ళు ఎవరు కూడా బాగా బాగుపడకూడదు. వాళ్ళు బాగుపడితే రేపొద్దున మన మీద, మనం చేస్తున్నటువంటి వాళ్ళ మీద నిలదీస్తారని భయం. ఎందుకంటే చదువుకోకూడదు వాళ్ళు. ఇప్పుడు లంబాడోళ్ళు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులు కానీ కొండపుత్రులు కానీ చదువుకోకూడదు. చదువుకుంటే వీళ్ళని నిలదీస్తారు, ఈ అభివృద్ధి ఎందుకు చేయలేదని. అంతే కదా వీళ్ళు కుతంత్రాలు. ఈ దొంగ రాజకీయ నాయకులు లక్షల కోట్లు వందల కోట్లు దోసేసి వెకిలి నవ్వులు ఎర్రిచేష్టలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు, పవన్ కళ్యాణ్ని మనం సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి వ్యక్తులు వందల బాగా సంపాదించుకున్న వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి పది మందికి సేవ చేయాలని ఆలోచన వస్తారు. లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి మంచోడికే దిక్కులేదు, మనల్ని ఏం చేస్తారో మన రాజకీయాలతో చంపేస్తారని భయంతో వాళ్ళు రావడం మానేస్తారు. కాబట్టి మన వాళ్ళు, మా అట్టడుగునున్న వర్గాల వాళ్ళు చదువుకోవాలా, బాగుపడాలా. ఎందుకు బాగుపడాలంటే ఎంత కష్టమో అనుభవిస్తే తెలుస్తుంది. కొండల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కరెంటు లేదు ఇప్పటి వరకు, ఒక్కడన్నా ఆలోచిస్తున్నాడా? పాపం రా పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో చెప్పారు, నిద్ర పట్టట్లేదు వాళ్ళ వాళ్ళ బతుకుల గురించి ఆలోచిస్తే. ఏంటి మనం ఇంత అందంగా ఇంత ఆనందంగా బతుకుతున్నాం, మనకి వాళ్ళు ఏంటి అంత బా అంత కష్టాల్లో బతుకుతున్నారని చెప్పి బాధపడి ఆ ముందుగా వెళ్ళి అక్కడ నక్సలైట్ ప్రభావిత ప్రాంతమైనా సరే ఒంటరిగా వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసుకొచ్చాడు ఈవేళ. అది మగతనం అంటే. ఎక్కడో ఉండి బటన్ నొక్కడం మగతనం కాదు. మగ మేము మగవాడైతే చెప్పమని చెప్పమని ఏం చెప్పమంటారు? పేద వర్గాలను కాపాడినోడే మగవాడు, పేద వర్గాలను కడుపులో పెట్టుకున్నోడే దేవుడు. ఆయనే పవన్ కళ్యాణ్.